ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా చేయశక్తి గల దేవునికి స్తోత్రము. ఎఫెసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన వాక్య భాగము మనకు బాగా సుపరిచితమైనటువంటి లేఖన భాగమే. మనమడుగు వాటన్నిటికంటే ఆయన అత్యధికముగా చేయశక్తి కలిగినవాడు. మనము ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా చేయగలిగినవాడు. మనము యోచించిన దానికంటే కూడా ఉన్నతముగా చేయగలిగిన దేవుడు. మరి ఆయన మనం అడిగిన దానికంటే అత్యధికముగా చేస్తాను అని చెప్తున్నప్పుడు కొన్ని సందర్భాలలో మనం అడిగిందే జరగదు. మరి అటువంటప్పుడు మనం అడిగిన దానికంటే ఎక్కువగా చేస్తానన్న ప్రభు వాగ్దానము ఏమైనట్లు? ప్రియులారా, వాక్యము ఎదుటికి మనము వచ్చి మనము నిలబడితే వాక్యము మనకు ఒక అద్దము వంటిది. మనము ఏ విధముగా ఉన్నామో వాక్యము తేటగా మనకు తెలియజేస్తుంటుంది. మనం ఏ స్థితిలో ఉన్నామో చక్కని స్పష్టమైనటువంటి రూపును చూపిస్తుంది. మనం ఏ స్థాయిలో ఉన్నామో, ఎక్కడ నిలబడిపోయామో, ఎక్కడ నిలిచిపోయామో అని తెలియజేస్తుంది. అయితే ఈరోజు ఈ వాగ్దానము ఎదుటికి మనము వచ్చి నిలబడినప్పుడు ఇందులో ఉన్నటువంటి సారమును, శక్తిని, బలమును, అనుభవమును పొందుకోకపోవడానికి గల మూల కారణము ఏమై ఉన్నది అని గమనించినట్లయితే ప్రియులారా, దేవుని వాక్యము మనకు తేటగా తెలియజేస్తుంది. మరొక విషయాన్ని ఈరోజు మీకు గుర్తు చేస్తాను. ఒకసారి ఒక పాఠశాలను విడిచిపెట్టారు. పిల్లలందరూ బయటకి పరిగెత్తుకొని వస్తున్నారు. ఆ పాఠశాలలో అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు, అన్ని స్థితిగతుల వారు ఉంటారు గనక అందులో ఒక బీద కుమారుడు కూడా వచ్చాడు. తన తండ్రి చాలా కష్టపడి ఆ కుమారుణ్ణి చదివిస్తున్నాడు.
ఆ చిన్న కుమారుడు పాఠశాల బయటకు రాగానే ఆ పాఠశాల బయట ఆ గేటుకు ఎదురుగా ఒక ఐస్ క్రీం బండి కనబడింది. దాన్ని గమనించిన ఆ చిన్న కుమారుడు తన తండ్రిని పిలిచి, నానా, నాకు ఐస్ క్రీం కొనిపించవా అని అడిగాడు. ఆ మాట విన్న తన తండ్రి తన జేబులో నుంచి ₹1 బిల్లును తీసి తనకొక ఐస్ క్రీంను కొనిచ్చాడు. ఆ తర్వాతే ఆ పాఠశాల నుండి మరొక విద్యార్థి బయటకొచ్చాడు. ఆ విద్యార్థి తన స్నేహితుడు, వాళ్ళ తోటి విద్యార్థి. అతను కొంచెము ధనవంతుడు. ఆ ధనవంతుడైన విద్యార్థి ఈ పేద విద్యార్థి తింటున్న ఐస్ క్రీంను గమనించి ఆ ధనవంతుడైన విద్యార్థి తన తండ్రితో, నానా, నాకు కూడా నా స్నేహితుడు తినేటటువంటి ఐస్ క్రీం కొనిపించవా అని వాళ్ళ తండ్రిని అడిగాడు. ఆ తండ్రి ఆ ఐస్ క్రీంని కొనిపించలేదు. కానీ విలువైన వెలగలిగిన తన కారులో ఆ ధనవంతుడైన తన కుమారుణ్ణి ఎక్కించుకొని శ్రేష్టమైనటువంటి రకరకములైనటువంటి ఇతర దేశాల్లో కూడా ఉండేటటువంటి ఐస్ క్రీంలు దొరికే దుకాణానికి తీసుకుని వెళ్ళాడు. ఆ దుకాణంలో, నాన్న, ఏది కావాలో చూసుకో, ఎలాంటి ఐస్ క్రీం తింటావో చూసుకో అని ఎదురుగా చాట్ పెట్టి రకరకాలైనటువంటి ఐస్ క్రీంలు వాటి పేర్లు రాయబడి ఉంటే శ్రేష్టమైన దాన్నిచ్చి ఆ కుమారుణ్ణి ఆ ధనవంతుడైన తండ్రి తృప్తిపరిచాడు. ప్రియ సహోదరి సహోదరులారా, సాధారణమైనటువంటి ఒక తండ్రికే తన కుమారుడు అడిగిన దానికంటే ఎక్కువగా చేయాలి అనేటటువంటి తాపత్రయము, ప్రేమ, ఆ బంధము, అనురాగము, వాత్సల్యము ఇవన్నీ ఉన్నట్లయితే మరి మనల్ని సృష్టించిన సృష్టికర్త అంతకంటే అధికుడు కదా. మరి ఆయన మన కొరకు ఎన్నో ఈవులను, ఎన్నో బహుమానాలను, ఎన్నో దీవెనలను దాచి ఉంచాడు. మరటువంటి సందర్భంలో ఆయన వాగ్దానము కొన్ని సందర్భాల్లో మన జీవితంలో నెరవేర్చబడబోవడానికి గల కారణము ఏమై ఉన్నది అని ఆలోచన చేస్తే, ఏమై ఉన్నది అని కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలను ఈరోజు మీకు గుర్తుకు చేయాలని ఆశ కలిగి మీ ముందుకు వస్తున్నాను. ఇదే అధ్యాయము 14వ వచనము నుండి మనము చదివినట్లయితే, ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బయలుపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు మీరు దేవుని సంపూర్ణతయందు పూర్ణులగునట్లు ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావలనని ప్రార్థిస్తున్నాను అన్న వచనముల ప్రకారము ఈ వాగ్దానానికి ముందు మనం ఇప్పటి వరకు చదివినటువంటి విషయాల్లో కొన్ని కీలకమైనటువంటి అంశాలు మనకు కనబడతాయి. అదేదనగా పరలోకమందును భూమి మీదను ఏ తండ్రిని బట్టి మనము కుటుంబమని పిలువబడుతున్నామో, మొట్టమొదటిది మనమందరము కుటుంబముగా కలిసి ఉన్నప్పుడు, ఐక్యమత్యముగా ఉన్నప్పుడు, ఆయనలో లీనమైనప్పుడు, ఆయన వలె ప్రతి వారిని మనము ప్రేమిస్తూ ఉన్నప్పుడు, మనమందరము ఒక శరీరము అనేటటువంటి భావము కలిగినప్పుడు, మనము కూడా వారితో సమానమని గుర్తించినప్పుడు, మీరు కూడా నాతో పాటు సమానులు అని గుర్తించినప్పుడు, మేమందరము ఒక కుటుంబం అనేటటువంటి భావము కలిగినప్పుడు ఆయన వాగ్దానము మన జీవితాల్లో తప్పక నెరవేర్చబడుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనము చూస్తూ ఉంటే ఒక్క కుటుంబంలోనే అనేకమైనటువంటి కోణాలు. యజమానుడు ఒక పక్కన, వారి భార్య మరొక పక్కన, బిడ్డలు మరొక ప్రక్కన, ఎవరిదైన కోణాలు, ఎవరిదైన శైలి, ఎవరిదైన స్థితి వారిది, ఐక్యమత్యము లేకపోవుట. కానీ గుర్తించవలసినటువంటి పాఠము, మనమందరము ఒక కుటుంబములో ఉన్నటువంటి భార్య, భర్త, బిడ్డలు మాత్రమే కాదు, ఆయన నామము పేరిట కూడుకున్న మనమందరము ఒక కుటుంబము. వాళ్ళ వృత్తాంతము వేరు, వీళ్ళ వృత్తాంతము వేరు, వారి యొక్క బోధ వేరు, వీరి యొక్క బోధ వేరు, వారి యొక్క తత్వము వేరు, వీరి యొక్క తత్వము వేరు. వాళ్ళందరికంటే మించి నేను వేరు అనేటటువంటి భావం ఎప్పుడైతే వస్తుందో అక్కడ కుటుంబము అనేటటువంటి మాట కొట్టివేయబడుతుంది. అయితే ప్రభు ఈరోజు సెలవిస్తున్నాడు, మీరు కుటుంబము, మీరు శరీరములో భాగాలు, మీరు సార్వత్రిక సంఘముగా ఉండవలసిన వారు. నేను మీకు తండ్రిని, నేను మీకు యజమానుణ్ణి, నేను మీకు నాయకుడిని, నేను మీకు రాజుని. మీరు కుటుంబముగా ఉండకపోవుట చేత నా శక్తి సామర్థ్యాలను మీరు అనుభవించలేకపోతున్నారని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనము కుటుంబముగా ఉన్నప్పుడు దేవుని యొక్క శక్తిని పొందుకొనగలుగుతాం, దేవుని యొక్క ఆశీర్వాదాలను మనం అనుభవించగలుగుతాం. మీరు బాగా గుర్తించండి, ఎవరైనా సంతోషముగా మాట్లాడితే ఎంత సంతోషముగా ఉంటుంది, ఎవరైనా ఆనందముగా పలకరిస్తే మనకెంత ఆనందముగా ఉంటుంది. అదే చికాకుగా, కోపంగా, ఉద్రేకంగా మాట్లాడితే మనకు బాధ కలుగుతుంది. ప్రభు ఈరోజు అదే సెలవిస్తున్నాడు. మీరు కుటుంబముగా ఉంటే మీరు సంతోషము, మీరు కుటుంబముగా కలిసి ఉంటే మీకు ఆనందము, అసలు ఆశీర్వాదం అంతా అక్కడే ప్రారంభమవుతుందని. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, కీర్తనకారుడు ఈ విధముగా అంటాడు, సహోదరుల ఐక్యత కలిగిన చోట ఆయన ఆశీర్వాదము శాశ్వత జీవము ఉందని. ఎందుకని ఆ ఐక్యతలోనే ఉంది అనంటే, ఈ ఐక్యతలోనే చాలా ఆశీర్వాదము ఉన్నదన్న సంగతి అపవాదికి తెలుసు. కాబట్టి కుటుంబాలను విచ్ఛిన్నము చేయాలనేటటువంటి ప్రయత్నము వాడు బహుగా చేస్తూ ఉంటాడు. వాడి ప్రయత్నము ఇప్పుడు కాదు, ప్రారంభములోనే చేశాడు. ఆదాము అవ్వ విషయములో పచ్చగా సంతోషముగా ఆనందముగా ఉన్న కుటుంబాన్ని విచ్ఛిన్నము చేసేశాడు. వారిని కష్టాల పాలు చేశాడు. వారిని రోడ్డు కీడ్చాడు. నడి వీధిలో నిలబెట్టాడు. వారి గౌరవాన్ని అవమానముగా మార్చివేశాడు. వారి సహవాసాన్ని కీడు కింద మార్చివేశాడు. వారి ఆశీర్వాదాన్ని బాధ కింద మార్చివేశాడు. సంతోషముగా ఏదేనులో దేవునితో ఉంటే వాడు వచ్చి అవ్వను కదిలించాడు. చూడు అవ్వా, ఇది నిజమా? చూడు, ఈ కాయ తినకూడదు అని చెప్పారనంటే తింటే దేవుని వలె మారిపోతావు, అసలు నువ్వు చాలా గొప్పదానివైపోతావని చెప్పి అవ్వకు దుర్బోధ చేశాడు. అవ్వ ఆ మాట విని ఆ ఫలాన్ని తీసుకుని తిని తన భర్తకు కూడా ఇచ్చింది. చివరకు వారు చేసింది తప్పు అన్న సంగతి వారికి అర్థమైంది. ఎందుకని ఆదాము అనుమతి లేకుండా, ఆదాముకు తెలియకుండా తన సొంత ఆలోచనతో సొంత జ్ఞానముతో పనిచేయడము అవ్వ ప్రారంభించింది. కుటుంబాన్ని నడి రోడ్డు కేడ్చింది. ప్రియ సహోదరి సహోదరుడా, కుటుంబ ఆశీర్వాదాన్ని బాధగా మార్చివేసింది. వారి దీవెన దుఃఖానికి మార్చివేసింది. అదే ఒక్క మాట ఆదాము కూడా చెప్పి చేసినట్లయితే ఆదాము ఒకవేళ మార్చేసేవాడేమో. దేవుని అడుగుదాము, ఆయన చెప్పిన తర్వాత చేద్దామని చెప్పేవాడేమో. కానీ ఆ కోణములోనికి వెళ్ళేదాకా అవ్వ ఆ పని చేయలేకపోయింది. తన సొంత ఆలోచనలతో ముందడుగు వేసింది. హేతువు ఒకటే, కుటుంబాన్ని విచ్ఛిన్నము చేసేటటువంటి బాణము అపవాది వేశాడు. అవ్వ పడిపోయింది. ఈరోజు కూడా మనము గుర్తించాలి, మన కుటుంబాన్ని విచ్ఛిన్నము చేస్తున్నటువంటి బాణాలు ఎవరి మీద వేయబడుతున్నాయో దాన్ని గుర్తించి వారిని ద్వేషించక వారిని ప్రేమతో ఆ బాణాల నుండి తప్పించాలి. అంతే తప్ప వారు ఆ బాణాలకు గురి చేయబడ్డారు, వారు బంధించబడ్డారు, వారు పాపులు, నేను భక్తుడిని, నేను భక్తురాలిని అని చెప్పి కుటుంబాన్ని విచ్ఛిన్నము చేసుకొనక మనము వారిరుక్కున్న వారు బంధింపబడినటువంటి బంధకాలను గుర్తించి ఫలానా విషయాన్ని బట్టి మీరు బంధకాల్లో ఉన్నారు, ఈ తంత్రము నుండి మనము విడిపించాలని వారిని ప్రేమతో మనము ఆకర్షించాలి. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, యూదా భక్తుడు ఈ విధముగా అంటాడు, వారు ఉన్న స్థితిని బట్టి వారిని అసహించుకొనక, వారిని తృణీకరించక, ప్రేమతో అగ్ని నుండి లాగినట్టుగా కొందరిని మనము లాగుదాము అన్న వచనము ప్రకారము, అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆ విధముగా లాగాలి, కుటుంబంలోనికి చేర్చాలి. వారు ఎరుగక దుర్బోధకు అంటుకట్టబడి ఉంటే అసలైన సత్యబోధ ఇది అని వాక్య లేఖనాలను చూపించి వారికి తెలియజేయాలి. అప్పుడు వారు అర్థము చేసుకుని సత్యములోనికి అడుగు పెడతారు. లేకపోతే దుర్బోధలోనే మగ్గిపోతూ కుటుంబం నుండి విచ్ఛిన్నమైపోయిన వారుగా నరకానికి పాత్రులుగా మార్చబడతారు. కనుక ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనం అడిగిన వాటన్నిటికంటే, ఊహించిన వాటన్నిటికంటే అత్యధికముగా చేయశక్తి కలిగిన దేవుడు మనకున్నప్పుడు మనం ఆయన ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి మొట్టమొదటి లక్షణము మనము కుటుంబముగా ఐక్యత కలిగి ఉండాలి. కుల భేదాలు, రంగు భేదాలు, వర్ణ ధన భేదాలు ఏమీ లేకుండా అందరం ఒక కుటుంబముగా అని గుర్తించి ప్రతి వారితో సంతోషముగా పలకరించుకొని ఒకరి అవసరతలు ఒకరికి తెలియజేస్తూ కృతజ్ఞతాపూర్వకముగా కలిసి ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క నిజమైన ఆశీర్వాదాన్ని మనము పొందుకోగలుగుతాం. మరి రెండో విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. ఇదే అధ్యాయము 18 నుంచి 19 వచనాల్లో అక్కడ రాయబడి ఉన్నటువంటి మాట, క్రీస్తు ప్రేమ మీలో వేరు పారినట్లు దేవుని ప్రేమ మనలో ఉండాలి. ప్రేమ లేకుండా దేవుని ఆశీర్వాదము రావడము దుర్లభము. ఒకవేళ వచ్చింది అంటే గనక అది నకిలీ ఆశీర్వాదం, అది పాపములో పడవేసే ఆశీర్వాదం, అది నరకానికి తీసుకొని వెళ్ళేటటువంటి ఆశీర్వాదం. ఇటువంటివి కూడా ఉంటాయా బ్రదర్ అంటే అవును, ఉంటాయి. నరకానికి తీసుకువెళ్ళేటటువంటి ఆశీర్వాదాన్ని సాతాను ఎంతో పెడతాడు, ఎంతో ఆకర్షణీయంగా కూడా చూపిస్తాడు. అది నరకానికి తీసుకువెళ్తుంది. కానీ అటువంటి ఆశీర్వాదాన్ని కాదు మనము పొందుకోవాల్సింది. ప్రేమలో వేరుపారి ఆయన ఆశీర్వాదము కలిగేటటువంటి ఆశీర్వాదము మనము పొందుకోవాలి. ఆ ఆశీర్వాదాన్ని పొందుకుంటేనే మనం ఆయనలో ఉన్నట్లుగా మనము ఆయనతో కలిసి ఉన్నట్లుగా, మనమైన రాజ్యానికి వారసులము అవునట్లుగా హక్కు కలిగిన వారముగా ఉంటాము. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు అంటున్నారు మీరు ప్రేమలో వేరు పారాలి అని. ఈ సంఘస్థులకి, ఈ సహవాసానికి, లేదంటే ఇటు పక్కన కూర్చున్న వాళ్ళకి, అటు పక్కన కూర్చున్న వాళ్ళకి, లేదంటే ఈ కులస్తులకు లేదా ఆ కులస్తులకు, లేదా ఈ వర్గానికి లేదా ఆ వర్గానికి, వాళ్ళకే అనైక్యత, ప్రేమ లేని తత్వము, ద్వేషము, కోపము, ఉద్రేకము ఇవన్నీ ఎప్పుడైతే ఉంటాయో దేవుని ఆశీర్వాదము కూడా అందనంత దూరములో నిలిచిపోతుంది. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు అంటున్నారు మీరు ప్రేమలో వేరు పారాలి అని, ప్రేమించాలి అని. నేను మా చర్చిలో ఉన్నటువంటి మా సంఘ కాపరులకు మాత్రమే దాసోహం అవుతాను, వాళ్లకు మాత్రమే వందనాలను చెప్తాను, ఇక మిగిలిన ఎవరైనా సరే నాకు సంబంధము లేదు, వారు అసలు సేవకులే కాదు అని అనుకుంటే ప్రేమ లేని తత్వము. దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో ఒక్కొక్కరిని ఒక్కొక్క పని కొరకు నిర్ణయించాడు. ఆయన ఏ పని కొరకు నిర్ణయించబడ్డారో ఆ పనికి వారు వాడబడతారు. అంతే తప్ప పౌలు అంతటోడు కాదు పేతురు, కాబట్టి పేతురు సేవకుడు కాదు అని అనకూడదు. లేదంటే పేతురు అంతటోడు కాదు పౌలు అని పౌలును తృణీకరించకూడదు. లేదంటే వీళ్ళిద్దరికంటే యోహాను ఎక్కువగా, వీళ్ళిద్దరూ ఎక్కువ కాదు అని యోహానుకు పెద్దపీట వేసి మిగిలిన వారికి చిన్నపీట వేయకూడదు. అందరూ సమానమే. ఐక్యత, ప్రేమ, దేవుని చేత నిజమైన సత్యమైనటువంటి అభిషేకము పొందుకొని దేవుని చిత్తము చేత సేవ చేస్తున్నటువంటి సేవకులను గుర్తించి వీరి సేవకులని మనము ఆత్మీయ నేత్రము వెలిగించబడిన వారిగా గుర్తించి ప్రేమ కలిగి ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దుర్బోధలకు కుర్చీలు వేయడము కాదు, సత్యమునకు కుర్చీ వేయాలి. మనము మరియు మన సంఘములో ఉన్నటువంటి సహవాసములో ఉన్నటువంటి విశ్వాసులకు మాత్రమే మేము వందనాలు చెప్తాము, వారికి మాత్రమే మా ఇంటిలోనికి అనుమతిస్తాము, వారికి మాత్రమే భోజనాలు పెడతాము, మా కుటుంబ కూడికలో, మా గృహ కూడికలో వారికి మాత్రమే అనుమతి అని మనమంటే అక్కడ ప్రేమ లేనట్లే. ఇంటి పక్కన ఉన్నవారు వేరే సహవాసానికి చెందినవారు, వారిని పిలవకుండా మీరు మాత్రమే గదిలో కూర్చొని తలుపు వేసుకొని ప్రార్థన చేసుకుని భోజనము చేసి వెళ్ళిపోతే అది ప్రేమలేని తత్వం. ఏ సహవాసానికి చెందిన వారైనా, ఏ కులానికి, మతానికి, వర్గానికి చెందిన వారైనా మనమందరము ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమలో వేరుపారాలి. దానికి మించి ఒక అడుగు కిందికి దిగినా వాక్యము సెలవిస్తుంది, వారు నా శిష్యులు, నా బిడ్డలు, నా యందు విశ్వాసముంచినటువంటి పరిశుద్ధులు కానే కారు, అంతకు మించి నా ఆశీర్వాదానికి వారసులు కానే కారు అని, నా రాజ్యానికి అడుగుపెట్టే యోగ్యులు అసలే కాదని. కనుక ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఈరోజు ఈ వాక్యమైనటువంటి నిలువుట అద్దము దగ్గర నిలవబడి మనము కుటుంబముగా కలిసి ఉన్నామా, మనమందరినీ ప్రేమిస్తున్నామా అనేటటువంటి విషయంలో మనము స్వీయ పరీక్ష చేసుకోవలసిన వారమై ఉన్నాం. ఇంకా మనము చూస్తే భర్త అంటే భార్యకు ప్రేమ ఉండదు, భార్య అంటే భర్తకు ప్రేమ ఉండదు. ఎట్టుకెలకే వీళ్ళు ప్రారంభంలో వివాహము చేసుకునేటప్పుడు కరువైనా, ఖడ్గమైనా, ఏ బాధ అయినా, ఏ లోటైనా, ఏ లేమైనా సరే నిన్ను విడిచి నేనుండను, నన్ను విడిచి నువ్వుండవని చెప్పేసి ఇద్దరు తీర్మానము చేసుకుంటారు. సరిగ్గా 6 నెలలు లేదా సంవత్సరము తిరిగేసరికి నువ్వు ఉంటే నేను బ్రతకను, నువ్వు లేకపోతేనే నాకు సంతోషము అనేటువంటి పరిస్థితికి దిగజారిపోయేటటువంటి పరిస్థితులను ఈరోజు మనము చూస్తూ ఉన్నాం. కారణము ప్రేమ లేని తత్వము. వారిలో ఉన్నటువంటి తప్పులను బట్టి వారిని తృణీకరించే దానికంటే వారిలో ఉన్నటువంటి మంచితనాన్ని బట్టి ప్రేమించడము ఎంతో మేలు. ఇది ఆత్మీయుని యొక్క గుణము, క్రీస్తు తత్వములో ఉన్నటువంటి ముఖ్యమైన లక్షణము. అదే వారిలో ఉన్నటువంటి మంచిని గుర్తించి మంచితనాన్ని బట్టి మనము వాళ్ళను ప్రేమించడము, వారిలో ఉన్నటువంటి తప్పును బట్టి వారిని తృణీకరిస్తూ అవమానపరుస్తూ దూరము పెట్టడము, తృణీకరించడము కానే కాదు. మనము ప్రతి వారిని ప్రేమించబద్ధులమై ఉన్నాము. వారు ఏ మతస్థులైనా, ఎటువంటి జాతికి, ఎటువంటి వర్గీయులైనా, ఏ విధముగా ఉన్నప్పటికీ వాళ్ళు బీదలైనా ధనికులైనా ప్రతి వారిని మనము ప్రేమించవలసిన వారమై ఉన్నాం. ఆ ప్రేమనే ప్రభు మనకు బోధించాడు. ప్రతి మాటలో ఆ ప్రేమ అనేది కనిపించాలి. డబ్బున్నప్పుడు ఒకలాగా, లేదంటే డబ్బు లేనప్పుడు ఒకలాగా, లేదంటే అధికారం ఉన్నప్పుడు ఒకలాగా, అధికారము లేనప్పుడు ఒకలాగా, లేక చదువున్నప్పుడు ఒకలాగా, చదువు లేనప్పుడు ఒకలాగా ప్రవర్తిస్తే అది సాతాను సంబంధమైనటువంటి నకిలీ భక్తి. కానీ మన భక్తి క్రీస్తులో ఉన్నటువంటి శక్తి కలిగినటువంటి భక్తి. అది ఐక్యమత్యములో ఉన్నది, అది ప్రేమలో ఉన్నది. ఈ ముఖ్యమైనటువంటి విషయాలు మనము గుర్తించి ఇక మీదట మేము కుటుంబముగా ఉంటాము, ఇక మీదట మేము ప్రేమ కలిగి ఉంటామని తీర్మానము చేసుకున్నట్లయితే, ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యము సెలవిస్తుంది, మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిమంతుడు మనకున్నాడు. ఆయన చేస్తాను అని చెప్తున్నాడు. ఇంకా మన మత్తయి సువార్తలో చూసినట్లయితే, నా నామమున ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్య నేనుంటానని ప్రభు సెలవిస్తున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా మాట్లాడితే మీరు భూమి మీద కలిసి దేన్నైతే బంధిస్తారో నేను పరమందు దాన్ని బంధిస్తాను. మీరు భూమి మీద కలిసి దేన్నైతే విడుదల చేస్తారో నేను పరమందు దాన్ని విడుదల చేస్తాను అని ఆయన సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. దాని అర్థము మనము కలిసి ఉండాలి, ఐక్యమత్యము కలిగి ఉండాలి. మరి ప్రభు అంటారు కదా, దేవుణ్ణి పూర్ణ హృదయంతో ప్రేమించాలి, అదే విధముగా తోటి వారిని కూడా పూర్ణ హృదయంతో ప్రేమించాలి. ఇదే కదా ఆయన మనకి చెప్పింది. ఈ ప్రాముఖ్యమైనటువంటి విషయం మనం మర్చిపోయి దేవుని ఆశీర్వాదము కావాలనుకుంటే గనక అది బుద్ధిహీనత. దేవుని ఆశీర్వాదము పొరపాటున కూడా రాదు. సాతాను ఆశీర్వాదం వస్తుంది, కాసేపు నిలబెడుతుంది, అమాంతము కింద పాతాళములోనికి తొక్కేస్తుంది. కనుక మనము దేవుని నిజమైన ఆశీర్వాదాన్ని పొందుకుందాం. ఉద్యోగంలో గాని, చదువులో గాని, వ్యాపారంలో గాని, ప్రయాణములో గాని, ఆర్థిక విషయాల్లో గాని, అప్పుల సమస్యలో గాని, కుటుంబ సమస్యలే గాని, సంతాన లేమి గాని, చీకటి ప్రభావాలే గాని, ఏమైనప్పటికీ ప్రియ సహోదరి సహోదరుడా, సమస్త సమస్యలకు పరిష్కారం ఐక్యత, ప్రేమ. క్రీస్తులో ఐక్యత, క్రీస్తు ప్రేమ. వీటిని మనము కలిగి ఉన్నట్లయితే మన బలహీనతకు మించి దేవుని శక్తి మనల్ని కమ్ముకుంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మనల్ని చుట్టి కబలించి వేద్దామనుకుంటున్నటువంటి చీకటి ఛేదించబడుతుంది. దేవుని సర్వోన్నత శక్తి చేత మనము నింపబడిన వారముగా లోకములో ఉంటున్నటువంటి పాపాన్ని ఛేదించుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతాం. దేవునికి రాజ్యానికి వారసులుగా మార్చబడుతాం. మీరు ఆయన యందు సంపూర్ణమైన విశ్వాసము కలిగి ఉంటూ మిమ్మల్ని మీరు ఆయనకు సమర్పించుకున్నట్లయితే ఆయన మీకు ముందుగా వెళ్ళి మీ ప్రాకారములను పడగొట్టి మీ మార్గములను సరాలము చేసి మీరు ఆయనను అడిగినవి ఇంకను మీరు ఊహించనివి కూడా మీకు చేర్చి సంపూర్ణ ప్రతిఫలము మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన దేవుడు. ఆయన నిన్న నేడు మారని దేవుడయ్యున్నాడు. కాబట్టి ఈరోజు మీరు అడుగు ప్రతిదానికి మీకు సంపూర్ణ ప్రతిఫలమిచ్చి మిమ్మల్ని దీవిస్తాడు. అదే విధముగా మనం అడిగిన వాటన్నిటికంటే, మనము ఊహించిన వాటన్నిటికంటే అత్యధికముగా దేవుడు మనకు అనుగ్రహించులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు, మమ్మల్ని తృప్తిపరిచారు. దేవా, ఈ వాక్యాన్ని విన్న ప్రతి వారిని మీరు నిండారుగా దీవించండి. ఐక్యతలోను ప్రేమలోనూ ఉన్నటువంటి గొప్ప విషయాన్ని, సారాన్ని మాకు బోధించినందుకు మీకే స్తోత్రాలు. అయ్యా, మీ యొక్క గొప్ప ఆశీర్వాదానికి, ఉన్నతమైనటువంటి దీవెనకు అవి చాలా ప్రాముఖ్యమని మీరు సెలవిచ్చారు. అయ్యా, ఈ వాక్యాన్ని విన్న ప్రతి వారు కూడా ఇక మీదట కుటుంబముగా కలిసి ఐక్యత కలిగి మరి ప్రతి వారిని ప్రేమిస్తూ నీ తత్వమును కలిగి ముందుకు నడుస్తూ జీవించినట్లు ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారు అడిగిన వాటికంటే, ఊహించిన వాటన్నిటికంటే అత్యధికముగా మీరు వారిని దీవించి ఆశీర్వదించి చదువులోనూ, ఉద్యోగములోనూ, వ్యాపారములోనూ, కుటుంబంలోనూ, సంతాన పరిస్థితుల్లోనూ, ఆర్థిక ఇబ్బందుల్లోనూ, ఆరోగ్య సమస్యల్లోనూ, సమస్త విషయాల్లో అన్ని కోణాల్లో వారిని దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, మాకు సహాయము చేయడానికి మరియు మమ్మల్ని ఓదార్చడానికి ఈ లోకములో ఎవరు లేరు. మేము పూర్తిగా అందరి చేత విడవబడి ఉన్నాము. అందరూ మమ్మను మర్చిపోయారు. కానీ తండ్రి, మీరే మా నిరీక్షణాధారము, మా కొండ, మా కోట, మా ఆశ్రయము. నీ రెక్కల చాటున మమ్మల్ని దాచి నీ దివ్యమైన దీవెనలతో ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, మేము అవమానాలకు గురి కాకుండా మమ్మను కాపాడుము. మాలో ఉన్న అల్ప విశ్వాసమును తొలగించి మా హృదయములను నిరీక్షణతో నింపుము. దేవా, మా దీనస్థితిని మార్చుము. మేము అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా మాకు దయచేయము. తండ్రి, మేమెల్లప్పుడూ నిన్ను వెతుకు వారలముగా మమ్మలను మార్చుము. నీ పట్ల మాకున్న అచంచలమైన విశ్వాసానికి నేడు సంపూర్ణమైన ప్రతిఫలాన్నిచ్చి మమ్మను ఆశీర్వదించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయా, మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, మీ గాయపడ్డ హస్తం చేత ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు అంగీకరించి ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.